ఎనీవే,
చాలా
నిన్న స్నేహభావం గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, అందులో ఒక పాయింట్ చెప్పారు. స్నేహం అంటే ఎలా ఉన్నారో అలా యాక్సెప్ట్ చేసి షార్ట్ కమింగ్స్ని కూడా తీసుకొని ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకొని కరెక్షన్ చేయాలన్నారు కదా. సో పరిపూర్ణత ఇద్దరి మధ్యలో అది ఏ రిలేషన్ అయినా కానీ అప్పుడు వస్తుంది అని చెప్పారు కదా. ఆ పాయింట్ నాకు చాలా బాగా నచ్చింది.
డీప్ రూటెడ్ కండిషనింగ్స్ ఉన్నాయి లైఫ్లో అనేది మాత్రం క్లియర్గా తెలుస్తుంది సార్. చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి వెనక్కి తిరిగి చూసుకుంటే లైఫ్. మనం చేయాల్సింది ఏంటంటే, మీరు లెన్స్ ఎగ్జాంపుల్ కూడా పొద్దున్న చెప్పారు. మైక్రోస్కోప్లో లెన్స్ ఏది పట్టుకోవాలో దాన్ని పట్టుకోవడానికి మనం లెన్స్ ఉపయోగిస్తే జూమ్ చేసి, సో మిగతా చేయబోయే యాక్షన్స్ వాటిల్లో థాట్ లెవెల్లో లేదా బిలీఫ్ లెవెల్లో నాకు ఇది నేను కండిషనింగ్ నుంచి ఆపరేట్ చేస్తున్నానా, లేకపోతే నోయింగ్ ఎస్యూమింగ్ రైట్ అండర్స్టాండింగ్లో ఆపరేట్ చేస్తున్నానా, చేసే ప్రయత్నం చేయాలి అని. One and half year two two years జర్నీలో నేను ఇది దాదాపు ఆరోసారో ఏడోసారో అటెండ్ అవ్వడం సార్. అయితే ఇప్పుడు అనిపిస్తుంది ఏంటంటే ప్రాక్టీస్ రెగ్యులర్గా చేయాలి. ఇప్పుడు ఒక స్కిల్ నేర్చుకుంటాం, ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ వాయించడం, మా భాషలో చెప్పాలంటే సర్జరీ చేయడం. సర్జరీ చేయడం కూడా మొదట్లో గంటన్నర పడుతుంది, చివరికి అరగంటకు వచ్చేస్తుంది. సో అట్లా ఇది కూడా రెగ్యులర్ ప్రాక్టీస్ చేయాలి. ఆ సాధన కూడా మీరు చెప్పారు, గోల్ పెట్టుకుని ఆ గోల్ దిశగా సాధన చేస్తూ మధ్యలో స్టక్ అయినట్టు అనిపిస్తుంది మనకి, కొంత హెల్ప్లెస్నెస్ అనిపిస్తుంది, లేకపోతే ప్రోగ్రెస్ రావట్లేదు అనిపిస్తుంది. కాకపోతే నన్ను నేను పట్టుకోగలను అనే నమ్మకం అయితే వచ్చింది సార్. కొంచెం ఫాల్సీగా ఇప్పుడు మీరు నిన్న ఒక అద్భుతమైన స్టేట్మెంట్ ఒకటి ఇచ్చారు, నా వల్ల షో రన్ అవుతుంది అని మనం ఆఫీస్లో కానీ పర్సనల్ లైఫ్లో కానీ అది నాకు ఉంది అనేది నాకు తెలుస్తుంది సార్ క్లియర్గా. అంటే నా వల్ల ఆర్గనైజేషన్లో అబ్బో నేను చాలా బోల్డ్ పనులు చేసేస్తున్నాను, నాకున్న స్కిల్స్ చాలా మందికి లేవు అని అట్లా ఫీల్ అవుతుంటాను నేను ఆఫీస్లో, పర్సనల్ లైఫ్లో కూడా. జనరల్గా నేను కొంచెం కలివిడిగా ఈజీగా మాట్లాడతాను కాబట్టి అందరూ కూడా ఇష్టంగా వస్తారు నా దగ్గరికి. సో ఆ ఫాల్స్ ఈగో బిల్డ్ చేసుకోకూడదు. అప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు ఒక టేబుల్ వేస్తారు కదా మీరు, బాడీ అని, ఏజ్ అని, పోస్ట్ అని రకరకాల విషయాలతో మనం డిఫరెన్షియేట్ చేసుకుంటాం, గ్యాప్ పెంచుకుంటాం అని అవి కూడా కనపడ్డాయి సార్. అవి నా ఇన్సైట్స్. ఇవన్నీ ప్రాక్టీస్ చేయాలి ఇప్పుడు తగ్గించుకోవడానికి, నా గోల్ దిశగా ప్రాక్టీస్ చేయాలని ఒక కన్విక్షన్ పెరిగింది సార్. నాకు.
ఇంటెంట్ అండ్ కాంపిటెన్స్, ఇంటెన్షన్ ఎప్పుడు తప్పు ఉండదు, బట్ కాంపిటెన్స్ మనం చూడగలిగితే అవతల వాళ్ళతో మ్యాక్సిమం ఫ్రిక్షన్ తగ్గిపోద్ది అనేది బాగా అనిపించింది సార్. అంటే ఆ కాంపిటెన్స్ మనం చూసినప్పుడు ఆటోమేటిక్గానే ఆ రిలేషన్షిప్ రైట్ వేలో ఉంటుంది. సో ఎట్టి పరిస్థితి ఫ్రిక్షన్ ఉండదు అనేది
బయట ఉండొచ్చు, నాలో ఉండదు.
ఉండదు, నాలోనే ఉండదు. వన్స్ ఆ జర్నీ స్టార్ట్ అయిన తర్వాత అవతల వాళ్ళు కూడా మనం తగ్గించే ప్రయత్నం చేయ అంటే నేను చేయగలిగాను సార్ అట్లా. హ్యాపీ.
అవతల వాళ్ళని మనం ప్రొవోక్ చేయకుండా ఉంటే ఆటోమేటిక్గా ఫ్రిక్షన్ తగ్గుతుంది అనేది. నాకు మూల్యాంకనం అనేది బాగా ఇన్సైట్ఫుల్గా అనిపించింది. సో ఆ మూల్యాంకనం చేసినప్పుడు మన దగ్గర ఉన్న నాలెడ్జ్ బేస్ ఏంటి, ఆ నాలెడ్జ్ బేస్ చేసి దాన్ని బేస్ చేసుకుని మనం మూల్యాంకనం చేస్తాం, దాని నుంచి అవుట్పుట్ వస్తుంది, మన భావం కానీ లేకపోతే ఎక్స్ప్రెషన్ కానీ ఏదన్నా. ఈ నాలెడ్జ్ బేస్ రాంగ్ అయినప్పుడు ఆటోమేటిక్గా అది కూడా పోతుంది. సో ఈ మూల్యాంకనం అనే ప్రాసెస్ చాలా important. Having right knowledge at that place is also very
మన చేతుల్లో అదొక్కటే ఉంది. భావం వ్యవహారం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అవుట్ అవుట్ సైడ్.
అంటే మనం చూసింది ఒకవేళ నిజంగా రాంగ్ అయినా మన దగ్గర అండర్స్టాండింగ్ అనే నాలెడ్జ్ బేస్ ఉంటే అవుట్పుట్ స్మూత్గా రావచ్చు. బట్ అదే కరెక్ట్ అయితే కష్టం.
మూల్యము తెలిసినప్పుడు మూల్యాంకనము సత్ అనుగుణంగా దానికి అనుగుణంగా జరుగుతుంది. ఇప్పుడు అది దాని వాల్యూ ఏంటి అనేది మనకు ఒక ఎజంప్షన్ ఉంది, దాని అనుగుణంగా మూల్యాంకనం జరుగుతుంది. ఇప్పుడు దీనికి ఏమైనా పెద్ద నాలెడ్జ్ కావాలా? ఏం అవసరం లేదు. ఒక మదర్ ఉన్నారు, చైల్డ్ ఉన్నారు. మదర్ చైల్డ్కి అన్నం పెడుతున్నారు. చైల్డ్ నేను తిన్ను అని ఇలా అనేసి వెళ్ళిపోయాడు. మదర్ గో టు హెల్ అని వెళ్ళిపోతారు ఇంట్లోకి, వంటగదిలోకి. మళ్ళీ వెంటబడతారు. మళ్ళీ ఇలా అన్నారు, ఆ ప్లేట్ అంతా కింద పడిపోయింది, అన్నం పడిపోయింది. కోపం వచ్చి ఒకటి వే వేయొచ్చు, తింటే తిని లేకపోతే లేదు, మళ్ళీ వెళ్ళిపోతారా? అంటే what is that happening in that head?
Trying.
First point ఏంటంటే నా గోల్ మర్చిపోవట్లేదు, నా రోల్, గోల్ రోల్, నా పాత్ర ఏంటి ఆ సంబంధంలో, నా పాత్ర ఏంటి, న్యాచురల్గా వస్తుంది అది. అలా అన్ని సంబంధాల్లో నా రోల్ ఏంటి అనేది రా తెలియట్లేదు ఇప్పుడు. ఆ భావం అనేది పోతుంది. ఎప్పుడైతే భావం పోయిందో ఆ భావానికి కారణం పక్కన వాళ్ళు అని చెప్పేసి ఆ బాధ్యతను అటు బయటికి పంపిస్తాం.
నీ వల్లే నేను ఇలా ఫీల్ అవుతున్నాను. సో మన హ్యాండ్స్ ఆఫ్, మన హోంవర్క్ ఏం లేదు కదా. నేనేం చేయగలను అన్నప్పుడు మనకి ఏదైనా హోంవర్క్ కనిపిస్తుంది.
More comfortable thinking.
చాలా comfortable comfortable temporarily, but after that నేనే అనుభవిస్తున్నాను కదా ఆ పెయిన్ని. ఆ ఫ్రిక్షన్ లోపల ఉంటుంది కదా. So one of the statement అంటే అవతల వాళ్ళు తప్పు అయితే మీరెందుకు బాధపడుతున్నారని. నేను ఎఫెక్ట్ అవుతున్నాను sir. So good. Any insights? ఇప్పటివరకు మాట్లాడిన వాళ్ళు, ఈ లాస్ట్ మూడు రోజుల్లో ఇప్పటివరకు ఒకసారిగా మాట్లాడిన వాళ్ళు,
ఆయన ఎవరో కనిపె కనిపెట్టే మీరు ఎవరు మాట్లాడండి వాడు అప్పుడు మిమ్మల్ని అడుగుతారు.
Any insight? నిన్న జాయిన్ అయిన వాళ్ళు, పుణ్య గారు,
నాకేమనిపి
గుడ్ గుడ్.
నాకేమనిపిస్తుంది అంటే, మనం మనల్ని ఎలా చూసుకుంటామో అవతల వ్యక్తిని కూడా, వాళ్ళు కూడా ఒక మనిషి, మనలో ఒక ఆత్మ ఉంటుంది, వాళ్ళలో కూడా ఒక ఆత్మ ఉంటుంది కదా. సో సేమ్గా మనం కానీ చూస్తే అన్ని భావాలు కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనల్ని మనం ద్వేషించుకోము, మనల్ని మనం అంటే నెగిటివ్ అయితే చూసుకోము కదా. సో అవతల వ్యక్తిని కూడా అన్ని భావాలు కరెక్ట్గా రిప్రజెంట్ అవుతాయి అనిపిస్తుంది.
మ అవతల వాళ్ళని అలా చూడాలి అనుకుంటే చూడలేం.
ఆహా, అదే ఎక్స్పెక్టేషన్ అన్ని కాదు,
ఫస్ట్ ఎక్కడ వర్క్, హోంవర్క్ ఎక్కడుంది?
మన దగ్గరే ఉంది.
మనల్ని మనిషిగా చూసుకోగలిగితే న్యాచురల్గా అవతల ఏం కనిపిస్తుంది?
అంటే వాళ్ళని కూడా నేనేమంటున్నానంటే వాళ్ళని
అదే నిస్సహాయత.
నిస్సహాయత కాదు. ఫస్ట్ నన్ను, నా ఐడెంటిటీ అనేది నన్ను నేను మనిషిగా చూసుకోగలుగుతున్నాను.
నాకు నేను అర్థమైతేనే కదా వాళ్ళు నాకు అర్థం. I have to understand myself first of all, totally, completely.
అదే నిన్న నిన్న టాపిక్ ఒకటి డిస్కస్ చేశాను దాన్ని.
వాళ్ళు మీరు చెప్తున్నారు బాగా చెప్పారు.
నేను వాళ్ళని ఇలా చూడాలి అంటే చూడలేను.
ఆహా, అది మనలోనే ఉంటుంది కదా, మనం చూడగలుగుతామా లేదా అని.
ఎప్పుడు చూడగలుగుతాం మనం?
మన సెల్ఫ్ గురించి మనకి కంప్లీట్ అండర్స్టాండింగ్.
ఉన్నప్పుడు. ఏంటి కంప్లీట్ అండర్స్టాండింగ్? నిన్న ఈవినింగ్ మాట్లాడిన అండర్స్టాండింగ్ ఏంటి?
ఇప్పుడు నిన్న మనం కొన్ని భావాలు డిస్కస్ చేసాం, విశ్వాసము,
అది కాదు, నిన్న ఈవినింగ్ లాస్ట్ నైట్ సెషన్లో మాట్లాడుకున్నాం దీని గురించి. ఏంటి మనలో ఎదుటి మనిషి మనవాడే అనే ఫీలింగ్ ఎప్పుడు వస్తుంది?
ఏదో ఒక కామన్ పాయింట్ ఉన్నప్పుడు.
సో ఇప్పుడు ఈ కామన్ పాయింట్ అనేది మారంది ఉండాలి.
అది మనిషి అనేది ఎప్పటికీ మారదు. అందుకే
That's the point. Yes, అర్థమైంది కదా. మిగిలిన కూడా కామన్ పాయింట్స్ ఉన్నాయి, బట్ అది అది సూపర్ఫిషియల్ క్వాలిటీ, అది మారిపోతుంది.
అవును. అవును.
ఏజ్ మారిపోతుంది, పోస్ట్ మారిపోతుంది, డబ్బులు మారిపోతుంది, ఫిజికల్ అపీరెన్స్ మారిపోతుంది, ఇజం ఒక నమ్మకం మారిపోతుంది. క్లియర్గా తెలుస్తుంది కదా. ఇన్ఫర్మేషన్ మారిపోతుంది. ఇవన్నిటితో ఎప్పుడైతే అవతల వాళ్ళతో కనెక్ట్ అవుతామో అది మారిపోతుంది ఆ ఫీలింగ్. ఆ కుక్కల పట్ల మన ఒపీనియన్ మారిపోయినట్లు.
అన్ని బొమ్మలు వేస్తే ఎవరికైనా మారిపోతారు.
మేడం నేను చెప్తున్నారు.
Uh, yeah, yesterday was my first day. అంటే నిన్న నిన్నటి పాటలో అర్థమైంది ఏంటంటే, యా, చాలా పెండింగ్ హోంవర్క్ ఉందనేది అర్థమైంది. And I have a good hope that I can do the best. Very good insights I to take away. And ఈ రోజు నుంచి మీరు చాలా ఇంటెన్స్ workshop కూడా ఉందన్నారు. I'm eagerly waiting.
Homework ఎక్కువ ఉందనే రెండు రోజులు హోమ్లో ఉండొచ్చారు.
ఓకే సార్, రామరెడ్డి గారు మీ insight.
So much there, uh, especially uh, about uh, yeah, అన్ని రిలేషన్స్ ఒక రకంగా చెప్తే friendship I felt very good. Gratitude అనేది basic attitude one should have అనేది we were taught intellectually, but yesterday I felt very experientially, like how reconnect అవుతూ ఉంటుంది మన డే టు డే లైఫ్లో. So when you are grateful, you will have that fullness. మనకు ఆ మనిషిగా బతికే సహజతత్వంలోకి వెళ్ళిపోతారు సహజంగా. అదే I could connect. And friendship, as I said, every point I'm really enjoy, really going very deep. పైకి అలా ఉన్నాను కానీ I'm really being in myself. I'm very open and I have really I met many people.
Ravi.
Shiva garu, I'm with the consciousness, the real Shiva. I'm not appreciating, I'm పొగడట్లేదు. Great, great, so fortunate to have you.
మళ్ళీ Over evaluate చేస్తున్నారేమో అంటారు.
ముందుగానే చెప్పేసా.
ఓకే,
Thank you.
నాకు కూడా ఏంటంటే Sir, మీరు అట్లాంటి టఫ్ కాన్సెప్ట్స్ కూడా చక్కటి వొకాబులరీ ఉపయోగిస్తూ మీరు పాయింట్ చేరేలా చేస్తున్నారు.
That is there.
నాది కాదండి, జీవన విద్యది.
Class.
ఆ, అది చె- అది చెప్తా, ఇందాక చెప్దాం అనుకున్నాను కానీ మళ్ళీ రిపీటెడ్.
అది నాది కాదు, జీవన విద్యది. ఓకే పావని గారు.
అంటే ఇప్పుడు ఆ, నేను ఎదుటి మనిషికి పెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయాలని ట్రై చేస్తే ఆ, నా క్యాపబిలిటీకి మించి, అంటే నేను ప్రాక్టీస్ చేసి ట్రై చేయకుండా అతి తెలివికి పోయి ఎదుటి మనిషిని కూడా కొట్టి ఆ పెయిన్ని నేను ఆ, ఇది పెయిన్ అని చెప్పేసి నాకు ఇలా అవుతుందని చెప్పి చూపించే ప్రయత్నం చేసినాను అనిపించింది నాకు. సో నేను పెయిన్ ఎక్స్ప్రెస్ చేసే ఎఫెక్టివ్నెస్ని పెంచుకోకుండా కొట్టి పెయిన్ చూపించడం అనేది కొంచెం స్టూపిడ్గా అనిపించింది. అంటే ఇంటెన్షన్ కాదు, కానీ నాకు వేరే దారి తెలియలేదు అనమాట. సో నా మీద చాలా వర్క్ చేయాలి, ఎలా ఎక్స్ప్రెస్ చేయాలని, కమ్యూనికేట్ చేయాలని, కన్వే చేయాలని.
డ్రాయింగ్ బాగా నేర్చుకోవాలి, డ్రాయింగ్ బాగా నేర్చుకోవాలి ఇంకా.
సో సో ట్రిపుల్ ట్రిపుల్ ఐటీలో ఈ workshop ఒకటి చేస్తున్నా అండి. ఇలానే ఇప్పుడు ఈ మార్నింగ్ మీరు చేసిన యాక్టివిటీనే చేస్తున్నా అనమాట. అవతల ఆయన చేతిలో పుస్తకం ఉంది, ఆ పుస్తకాన్ని ఇసిరేసి సో అంటే ఆ ఫ్రస్ట్రేషన్, ఆ ఫీలింగ్ ఉంది కదా, నువ్వు అర్థం చేసుకోవట్లేదు అనేది. అయితే అంటే మనకేంటంటే అండి, మన ఎడ్యుకేషన్లో కూడా బయటికి చూడడం ఎక్కువ అలవాటైంది కదా. So you you observe this, you observe that, pay attention here అని. You pay attention here, నా మనసులో ఏం నడుస్తుంది, నా థింకింగ్ ఏంటి, నా ఫీలింగ్ ఏంటి, అండ్ నేను ఈ బా ఇప్పుడు నేను ఈ కమ్యూనికేషన్ చేస్తున్నప్పుడు నా గోల్ ఏంటి, ఇవి మన ఎరుకలో ఉండట్లేదు, అవేర్నెస్. ఓకే, అవతల వాడు అర్థం చేసుకోలేదు, but still my happiness is my primary goal. ఇప్పుడు ఏం చేసావంటే నువ్వు అర్థం చేసుకుంటే అప్పుడు నేను హ్యాపీ. ఇప్పుడు మన రిమోట్ కంట్రోల్ ఎవరికి ఇచ్చాం? అండ్ బాధపడతాను నేను స్వతంత్రంగా లేనని. ఈ పరతంత్రత అనేది who allowed it? ఇప్పుడు ఆ సౌండ్ వినపడుతుంది కదా, అలాంటి సౌండ్లు ఇందాక లాస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ చాలా ఉన్నాయి కదా.
ఆ, తెలీదా?
గమనించలేదు.
ఆ, అవి అక్కడే ఉన్నాయి. మనం ఏది వాల్యుబుల్ అనుకుంటే దాని మీద అటెన్షన్ పెడుతున్నామా లేదా? బయట సమస్య ఉంది లేదంటలేదు. Where you pay attention depends on what you think is valuable. మన పీస్ ఆఫ్ మైండ్కి లీస్ట్ వాల్యూ ఇచ్చేసాం.
క్లారిటీ లేక, లోపల క్లారిటీ లేక.
మనల్ని మనం నిజాయితీగా అడుగుతున్నాం, do I really love care myself?
Sir, ఈ ఫీలింగ్స్లో ఎక్కడన్నా సెల్ఫిష్ అనేది వస్తుందా? సెల్ఫిష్నెస్ అనేది
First be good selfish person first. అది కూడా సరిగ్గా చేయట్లేదు.
అంటే ఎదుటి వాళ్ళు ఏమైనా మన పని మనం చేసుకోవడం అనేది.
లేదండి, స్వార్థము, పరార్థము, పరమార్థము. ఓకే, నా అర్థంలో ఫస్ట్ నేను పని చేస్తాను, తర్వాత ఇంకొకరిని సెంటర్లో పెట్టి వాళ్ళ అర్థంలో పనిచేస్తాను. అందరినీ అన్నిటినీ సెంటర్లో పెట్టి దాని అర్థంలో నా పని చేస్తాను. బట్ ఇంకొక మనిషికి చేయటానికి ఫస్ట్ ఎబిలిటీ ఉండాలి కదా. ఇప్పుడు పనసకాయ కోస్తారు కదా, కోసేటప్పుడు ఫస్ట్ ఏం చేస్తారు? ఎందుకు?
మన
You you act properly, you don't mess up yourself first while helping the other కదా.
నాదైతే ఎగ్జాక్ట్లీ అదే ఫీలింగ్ అండి. నా గురించి నేను ఆలోచించడం మొదలు పెట్టింది నాకు జీవన విద్య పరిచయం అయిన తర్వాత. అప్పటి వరకు అసలు నేను అనేదాన్ని ఒక ఉన్నాను, నాకు నా అవసరాలు ఉన్నాయి, నేను ఎప్పుడూ గుర్తించలేదు.
అదే అండి, మనం ఆ రోడ్లో నడిస్తే తర్వాత కదా ఒకరికి హెల్ప్ చేసేది. ఇప్పుడు మనం చూడని ప్లేస్ని ఎంత చక్కగా వివరిస్తున్నామంటే, అండ్ పుస్తకాలు కూడా రాసేస్తున్నాం.
Can't convey also. మనం వాళ్ళని కన్వే కూడా చేయలేము, ఎందుకంటే ఆ లెవెల్కి మనం చేసి
ఆ, చే- చేస్తున్నామండి. మార్కెట్లో చాలా దుకాణాలు వచ్చేసినాయి అలా.
మీరు ఎందుకు ఇంత క్లారిటీ ఉంది?
అంతే అంతే
You have vision in your so అందువల్ల క్లారిటీ వస్తుంది. Vision లోపల లేని వాడికి క్లారిటీ రాదు.
content. సో let's move అండి. సో ఇవాళ ఈవినింగ్కి మీకు మెటీరియల్స్ వస్తాయండి, సో that ఈ కంటెంట్ అంతా రిఫర్ చేయొచ్చు. నేను నిన్న పీపీటీ షేర్ చేయలేకపోయాను, అంటే we are busy with designing posters. So రేపటికి పోస్టర్స్ కూడా వచ్చేస్తాయి, దాన్ని మనం ఇలా చూసి మాట్లాడుకోవచ్చు.
సో ఈ మూడు భావాలు అండ్ కృతజ్ఞత ఇవేనా డిస్కస్ చేసింది మనం? So let's go to that care and guidance. ఇది రెస్పెక్ట్, సమ్మానం అంటున్నామండి. ఇంగ్లీష్ వర్డ్స్ ఏంటంటే లూజ్లీ ట్రాన్స్లేటెడ్. ఇప్పుడు ఒక పదంతో రిఫర్ చేయాలి కాబట్టి, but Indian words are more close to the reality. సమ్మానము, సమమానము, it's very, you see that when you break that very close to reality. అది మన భాష గొప్పతనం అండి. Any Indian language you take it, it's very close to the reality. So అందుకే జనరల్గా నేను ఈ దీన్ని ఇంగ్లీష్లో చెప్పడానికి ఇష్టపడను. ఈ ఈ సబ్జెక్ట్ ఏదైతే ఉందో more Indian languages, Hindi, Sanskrit, Telugu, very close the words. But అన్ఫార్చునేట్గా మనకు తెలిసి మనకు అది ఆ భాష కూడా ఎక్కువ రాదు కాబట్టి so we're trying to couple with English and Telugu. Okay, so మమత, వాత్సల్యము, నెక్స్ట్ రెండు ఫీలింగ్స్ అండి. సో నిన్న చాలా క్వశ్చన్స్ వచ్చినాయి. Let's see what does it mean. So ఎప్పుడైతే ఆ నాలుగు ఫీలింగ్స్ ఉంటాయో అండి, మన అనే ఫీలింగ్ సహజంగా ఉంటుంది ఎదుటి వ్యక్తితో. వీడు నా వాడు, వాడికి నాకు సంబంధం ఉంది అనేది సహజంగా ఉంటుంది. ఎవరైతే మన అనుకుంటామో సహజంగా మనసులో ఇంకొక రెండు ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. మమత, వాత్సల్యము అన్నారు ఆ రెండు ఎక్స్పెక్టేషన్, ఆ రెండు ఫీలింగ్స్. మనం ఏదైనా పూజ చేయించుకున్నప్పుడు మమ అంటారా, అనుకోమంటారా? అంటే ఏంటి?
మీరు కూడా అలా
ఏంటండి
నేను కూడా నేను
మీరు కూడా చేసినట్టు, అంటే పూజారి మనం కలిసి చేసినట్టు.
నేను చేస్తున్నాను ఈ మాట అంటం ద్వారా నువ్వు కూడా చేసినట్టే. ఈ మమత అంటే ఏంటంటే అండి, నా వాళ్ళకి నేను ఒక వస్తువు ఇస్తున్నాను, వాళ్ళకి ఇచ్చినప్పుడు నేను ఎలా ఫీల్ అవుతున్నాను అంటే నాకు నేను ఇచ్చుకున్న దాంట్లో ఫీల్ అవుతున్నాను. సో ఆ భావం అక్కడి నుంచి వస్తుంది మమత అనేది. దట్ ఇప్పుడు మన నా పిల్లవాడికి నేను భోజనం పెట్టినప్పుడు నేను తిన్నప్పుడు ఎలాంటి సాటిస్ఫాక్షన్ వస్తుందో అంతే సాటిస్ఫాక్షన్ వస్తుంది, అండ్ if not అంతకంటే మోర్.
అది ఎప్పుడు సో నా అనుకున్న వాళ్ళ శరీర అవసరాల పట్ల నాకున్న బాధ్యత, ఆ బాధ్యత నిర్వర్తించటం ద్వారా వచ్చే భావాన్ని మమత అన్నారు. నా అనుకున్న వాళ్ళ సెల్ఫ్ యొక్క అవసరాలు, రెండు అవసరాలు వేరువేరుగా ఉన్నాయి కదా, డే వన్ నుంచి డిస్కస్ చేస్తున్నాం కదా. నా అవసరాలు వేరు, శరీరం యొక్క అవసరాలు వేరు. శరీర అవసరాలు పోషణ, రక్షణ, సదుపయోగం, అవి తీర్చాలి అనే తీర్చాలి, వాళ్ళకి వాళ్ళు చేసుకోలేరు, నేను ఇవ్వాలి అనే బాధ్యతని నిర్వర్తించడం తర్వాత వచ్చే భావం మమత. సెల్ఫ్ అవసరాలు ఏంటి? సెల్ఫ్ అవసరాలు ఏంటి?
Continuous happiness, continuous prosperity.
సరైన అవగాహన.
నాది ఆకాంక్ష, బట్ స్పెసిఫిక్ నీడ్ ఏంటి? ఎలా ఫీల్ అవుద్ది సెల్ఫ్ అవసరం?
Feelings, feel right feeling.
Right feeling, ఆ అవసరాన్ని తీర్చాలి అనే బాధ్యత, ఆ ఆ బాధ్యత తీర్చినప్పుడు నాలో కలిగే ఫీలింగ్ని వాత్సల్యం అన్నారు. సో సింపుల్గా చెప్పాలంటే ఒక కాన్సెప్ట్ నేను మీ ఇప్పుడు మీరు మీ అబ్బాయికో మీ ఫ్రెండ్కో మీ ఇంట్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, వాళ్ళకి అర్థమైపోయింది, అది అర్థమైందని మీకు తెలిసింది, అప్పుడు మీ మనసులో ఒక ఫీలింగ్ వస్తుంది కదా, దాన్ని వాత్సల్యం అంటారు.
మీకు ఆ ఫీలింగ్ ఎప్పుడు కలుగుతుందో.
సో పేరెంట్స్కి టీచర్స్కి ఉన్న వరం ఏంటంటే వాళ్ళ వాళ్ళకి ఈ ఫీలింగ్ కలిగే ఆపర్చునిటీస్ ప్రతి క్షణం ఉన్నాయి అన్నమాట. బట్ మిగిలిన సంబంధాల్లో కూడా ఉన్నాయి. అంటే ఇంకొక మనిషే కదా, నా వాడు అనుకున్నప్పుడు వాడి సెల్ఫ్ అవసరాలు కదా. అయితే ఎప్పుడైతే మనకి ఫండమెంటల్గా మనకి మనం అర్థమవమో, మన అవసరాలు అర్థమవో, నా వాళ్ళని బాగా చూసుకోవటం అంటే శరీర అవసరాలను తీర్చటమే అనేది ఒక డామినెంట్ అయిపోయింది.
అవునండి, నేను ఎగ్జాక్ట్లీ ఆ లెవెల్లోనే ఉన్నా.
అయితే ఏమవుతుందంటే అండి, మనకి ప్రేమగా చూసుకోవటం అనే ఒక కండిషనింగ్ ఉంది కదా, ఇష్టం. అది కూడా సరిగ్గా తీరుస్తున్నా అంటే కాదు. చాక్లెట్ అడిగితే డబ్బా. సో నాకు పర్సనల్ ఎగ్జాంపుల్ చెప్తానండి, అంటే ఇది ఎలా మనకు ఎంత డీప్ రూటెడ్గా ఉందో ఒకసారి. మేము ఒకసారి ఇది ట్రిపుల్ ఐటీలో workshop చేస్తున్నాం అనమాట. సో చేస్తున్నప్పుడు ఒక ఒక బాబు సెకండ్ ఇయర్ అబ్బాయి సెకండ్ ఇయర్కి వచ్చాడు. సో వాళ్ళ పేరెంట్ మీ పేరెంట్ని పిలిపించారు. ఏమైందంటే tenth class ninety eight percent, intermediate ninety eight percent, B Tech first year first semester fail. So అది కొంచెం costly place triple I T Hyderabad.